Hello.
Bigg Boss season 8 చూస్తున్నారా?
ఎస్.
అందులో మీ ఫేవరెట్ కంటెస్టెంట్ ఎవరు?
నైనిక, నిఖిల్.
నైనిక ఎందుకు?
అంటే నేను అప్పటి నుండి అయినా ఢీ చూస్తా. నా ఫేవరెట్ అంటే I like her dance. Okay.
Nikhil ఎందుకు మరి?
Nikhil, I like her acting and TV serials.
Acting. Okay. So Nikhil ఇప్పుడు చూస్తుంటే లాస్ట్ టైం బేబక్క వెళ్ళేటప్పుడు ఒక మాట చెప్పింది, నిఖిల్ మాస్క్ వేసుకొని ఆడుతున్నాడు అని, ఫేక్ ఆడుతున్నాడు అని చెప్పి. రియల్ గా ఆడుతుందా లేకపోతే మాస్క్ వేసుకొని ఆడుతుందా?
అంటే బేబక్క కూడా చెప్పినారు. అంటే నిఖిల్ యాక్టింగ్ అంటే లీడర్‌షిప్ క్వాలిటీస్ ఇష్టం అని. బట్ నిఖిల్ అయితే ట్రూగా ఆడుతుండు.
ట్రూగా ఆడుతున్నాడు. అయితే ఇప్పుడు సోనియాకి నిఖిల్ కి మధ్య ఏదైనా లవ్ ట్రాక్ ఏర్పడే అవకాశం ఉందంటారా?
అట్లానే ఏం లేదు. But true friendship.
Previous seasons తో కంపేర్ చేస్తే ఇప్పుడున్న సీజన్ ఎలా అనిపిస్తుంది?
అంటే అన్‌లిమిటెడ్ ఎంటర్‌టైన్‌మెంట్‌లా ఉంది.
అంటే ఇప్పుడు గొడవలు ఎక్కువ ఉన్నాయి, చూడబుద్ధి కావట్లే అంటున్నారు కదా కొంతమంది.
అలా ఏం లేదు గానీ బావుంది.
శేఖర్ బాషా ఎలా ఆడుతున్నాడు?
శేఖర్ బాషా కూడా ఓకే.
అంటే మధ్య మధ్యలో జోక్స్ వేస్తున్నాడు కదా, జోక్స్.
ఆ! జోక్స్ కొంతమంది అంటే ఒకలా తీసుకుంటున్నారు. కొంతమంది ఒకలాగా తీసుకుంటున్నారు ఆ జోక్స్.
నిన్న నామినేషన్స్ జరిగాయి కదా సండే మండే. సో రెండు రోజుల నామినేషన్స్ మీరు మండే ట్యూస్డే నామినేషన్స్ చూసే ఉంటారు. సో ఎవరి రీజన్ వ్యాలిడిటీగా ఉందనిపిస్తుంది, అంటే వ్యాలిడ్గా అనిపిస్తుంది మీకు?
ఆ! ఆ! అది. ప్రేరణ డస్ట్‌బిన్‌ది ఒకటి అది ఇష్యూ. అది ఓకే.
అంటే సీత చెప్పింది కదా క్లారిటీగా నాకు డస్ట్బిన్ నచ్చలేదని, కానీ ప్రేరణ చెప్పింది కదా దానికి నేను డస్ట్బిన్ లో తీయలేదు, నేను కూడా చేయి పెట్టి తీసాను అని చెప్పి.
హ్మ్. అంటే ఆళ్ళు జోక్‌లాగా అనుకున్నారు. బట్ కానీ అది సీరియస్‌గా అయిపోయిందది. ఓకే.
సో సీతకి ఇంకా అభయ్ నవీన్ కి కూడా లొల్లిలు అవుతున్నాయి కదా, సో అవి రీజనబుల్ గొడవలే అనుకోవచ్చా?
Of course.
Of course. Nagamanikanta సింపతిని ఎక్కువ యూజ్ చేస్తున్నాడు అని, సో అది ఎలా అనిపిస్తుంది మీకు?
యెస్. సింపతి. అంటే ఫస్ట్ వీక్ సింపతిగా యూజ్ చేసినాడు. తర్వాత ఇప్పుడు కొంచెం ఆయన గేమ్ ఆడుతున్నాడు. ఓకే.
ఆదిత్య ఓం ఎలా ఆడుతున్నాడు?
Okay. Good.
అంటే ప్రేరణ, సోనియా ఇంకా విష్ణుప్రియ వీళ్ళలో ఎవరు బాగా ఆడుతున్నారు?
I like Sonia. Sonia confidence ఇష్టం నాకు. ఓకే.
అంటే సోనియా ముందులో చాలా ఫైర్ గా అగ్రెసివ్ గా ఆడింది, ఇప్పుడు మరి చాలా డల్ అయిపోతుంది కదా.
సోనియా ఫస్ట్ ఆడింది. కానీ ఇప్పుడు కొంచెం డల్ అవుతుంది అంతే.
అయితే నిన్న నామినేషన్ లో సోనియా విష్ణుప్రియకి చెప్పింది కదా నీకు ఫ్యామిలీ లేకపోవచ్చు అని చెప్పి, ఇలా ఫ్యామిలీని క్రిటిసైజ్ చేస్తే మరి ఎలా తీసుకోగలుగుతారు?
ఫ్యామిలీని క్రిటిసైజ్ చేస్తే ఎవరైనా కొంచెం ఎమోషనలే అవుతారు. కానీ అట్లా చెప్పకూడదు ఇంగ.
అయితే ఇక్కడ తప్పు ఎవరిది అంటారు, సోనియాది అంటారా విష్ణుప్రియది అంటారా?
నేనైతే సోనియా అంటా.
సోనియాదే తప్పు అంటారు. అయితే విష్ణుప్రియ బయట ఉన్నట్టే ఉందంటారా?
అంటే విష్ణుప్రియ అంటే బై హర్ ఆమె వే ఆఫ్ కామెడీ వల్లనే అంత ఫేమ్ అయింది కాబట్టి లోపల కూడా అలానే ఉంది. అందరిని బాగా ఎంటర్‌టైన్ చేస్తుంది.
అంటే లూజ్ అంటే ఎక్కువ లూజ్ వర్డ్స్ యూజ్ చేస్తుంది బాగా అని అంటున్నారు.
అలా ఏం లేదు. ఒక 1, 2, 2, 3 టైమ్స్ that's.
ఈ వీక్ లో ఎవరు బయటకు వెళ్తారు అనుకుంటున్నారు?
No. No clarity.
Thank you.